అల్లుడు సుయోధన ఆ? అని నీవు గట్టిగా అనరాదు, వేరొక్కరు వినరాదు. యాగమునకు నువ్వు వెళ్ళనిచో యాగమా ఆగునది కాదు. రాజసూయాగానికి అన్నదమ్ములు చేయుచున్న యాగమునకు కూడా రాలేదు. దుర్యోధనుడన్న అపకీర్తి గట్టవలసినదే. శభాష్ మామ అలాగే అని చెప్పాడు. దుర్యోధనుడు తన పరివారములతో కర్ణుడితో సహా భీష్మ ద్రోణాదులతో సహా బయలుదేరేసినాడు దుర్యోధనుడు రాజసూయాగానికి. ఇంకా శ్రీకృష్ణ పరంధాముడు ద్వారకా నుంచి వచ్చేసాడు. ఇంకా పాండవులంతా కూడా కావలసిన ఏర్పాట్లు చేశారు. యాగమునకు ఋత్వికలు పిలిపించుకున్నారు, యాగశాల నిర్మాణం చేయించుకున్నారు. భీష్ముడు రావటంతో ఈ పెద్దరికమంతా భీష్ముడికి అప్పచెప్పేశాడు ధర్మరాజు. తాతయ్య, మా తండ్రికి ఆత్మశాంతి లేదు, మేము రాజసూయాగం చేస్తున్నాం కాబట్టి ఈ సమయంలో యాగమునకు పెద్దవై యాగమును చక్కగా నిర్వర్తించండి అని భీష్ముడికి అప్పచెప్పాడు. అలాగే నాయన, నువ్వు మీరు వెళ్ళి యాగదీక్షను కూర్చోండి అని చెప్పాడు. తర్వాత తలా ఒక పనిలో నిమగ్నమైపోయారు కౌరవులంతా కూడా. అయితే భక్తులారా, వచ్చేవాడు ధర్మరాజు మొక్కేవాళ్ళు. అయితే రాజసూయాగంలో ఒక అద్భుతం ఏంటంటే నాలుక లేని ధర్మగంట ఒకటి ఏర్పాటు చేశారట. ధర్మగంట అంటే నాలుక అనేది ఉండదండి. గంట అనేదానికి నాలుక ఉంటుంది, కానీ ధర్మగంటకు నాలుక ఉండదు. నాలుక లేని గంట కాబట్టి ధర్మగంట అంటారు. ఒక లక్ష మంది భోంచేసి దాన ధర్మాలు అందుకుంటే ఒక్కసారి తనకు తాను టాంగం అంటుందంట. అంటే అది టాంగం అనిందంటే ఇప్పుడు లక్ష మంది తిన్నారని లెక్కట. అట్లా ఒక ధర్మగంట. అందులో ఇంకొక విశేషం, ఈ యొక్క రాజసూయాగంలో ధర్మరాజు కూర్చున్నాడు యాగదీక్షన్. ఆ సమయంలో ఇక ఋత్వికుల యొక్క ఆధ్వర్యంలో యాగం చేస్తున్నాడు. ఇంతలో ఇక్కడికి సుఖయోగేంద్రుడని ఆయన వ్యాస భగవానుని కుమారుడు సుఖయోగేంద్రుడు. ఆయన రాజసూయాగంలో పాదం మోపినాడు. పాదం మోపటం చేత అంతేకాదండి, పాండవుల రాజసూయాగంలో అన్నం వండిన తర్వాత గంజి వంచుతారండి. గంజి వంచి అన్నం తినాలంట. ఇప్పుడు మనోళ్ళు కుక్కర్లలో పెట్టేస్తారు బో అన్నం. ఏమి చక్కగా ఆ అన్నం వంచేదానికి కూడా బరువు అయిపోయి కుక్కర్లో పెట్టేసి ఆ సరియసులు పెట్టేస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా అన్నం వంచాలట. పెద్దోళ్ళు చెప్పినటువంటి చిన్న చిన్న చిట్కాలు. ఇప్పుడు మనకు ఒళ్ళు బరువు అయిపోయి ఆ కుక్కర్లో పెట్టేస్తా ఉన్నాం. ఏమి ఒక రెండు విజిల్లు వచ్చేస్తే భోజనం అయిపోతుంది. కాబట్టి అన్నం ఉంచాలట. అన్నం వంచి గంజిని వంచే తీసేయాలి. తీసేసి తింటే దాని వలన మనకు షుగర్ ఇట్లాంటివన్నీ కూడా తొందరగా అటాక్ అయ్యే విషయం ఉండదట.
ఈసారి ఉప్పుడు బియ్యమ్మా, ఉప్పుడు బియ్యం మర్చిపోతా.
కాబట్టి నేర్చుకుంటారా? ఉప్పుడు బియ్యం కాబట్టి ఖచ్చితంగా ఆ పనే చెయ్యాలి ఇక్కడ. కాబట్టి భక్తులారా, అలాగా ఆ వంచినటువంటి గంజి కాలువలో పోతా ఉందంట. ఈ సుఖయోగేంద్రుడు ఏం చేశాడు, వెళ్ళి ఆ గంజిని త్రాగినాడట. ఈ ధర్మగంట అనేది ఏదైతే ఉందో అది అరెప్పచాట మాత్రమున టా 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 మ్రోగుతానే ఉందంట. అది చూసి ఆశ్చర్యపోయాడండి ధర్మరాజు. బాబా కృష్ణ, ఏం బాబా ఇప్పుడు మా నాయన వెళ్ళిపోయి ఉంటాడా బాబా? అదే పైకి మా నాయన,
ఎవరు? మీ నాయన ఇంకా పోలా, ఇంకా టైం ఉంది మీ నాయనకు.
మా నాయన మా నాయన ఎడపోలే ఉండాడు మా నాయన. మా నాయన గురించి కాదులేమ్మ నేను చెప్పింది, అక్కడ పాండురాజు గురించి. కాబట్టి భక్తులారా, ఆ పాండురాజు స్వర్గానికి వెళ్ళాలంటే ఇప్పుడు కాదయ్యా, యాగ ఫలాన్ని స్వీకరిస్తేనే ఆయన వెళతాడు అని చెప్పాడు. ఓహో అలాగా. ఋత్వికులు అన్నారు, నాయన ముందుగా నీవు ఈ సభలో ఒకరికి అర్ఘ్యతంబుళం ఇవ్వాలి అన్నాడు. అర్ఘ్యతంబుళం. అప్పుడు ధర్మరాజు భీష్ముడిని అడిగాడట, తాత ఈ సభలో నేను ఎవరికి అర్ఘ్యతంబుళం ఇవ్వాలి, పూజ మొదటి పూజ అందుకునే అర్హత ఎవరికి ఉంది అన్నాడు. అంటే ఆల్రెడీ ధర్మరాజు మనసులో కృష్ణుడు ఉన్నాడండి, కానీ పెద్దవాడు కాబట్టి భీష్ముడు అడిగాడు. అప్పుడు భీష్ముడు ఏమన్నాడు తెలుసా, నాయన ధర్మరాజా, ఎవరో కాదు, ఆది మధ్యంతరహితుడు అనంతుడు పద్మనాభుడు కృష్ణుడే ఈ పూజకు అర్హుడు, కాబట్టి అర్ఘ్యతంబుళం స్వామికి ఇవ్వు అన్నాడు. ఆ తాతగారు నా మనసులో ఉండే మాటే మీరు కూడా చెప్పారు.